మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేనైతే నాకు చెప్తున్నాను కదా, అప్పుడప్పుడు లైవ్లో వీడియోస్లో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సర్జరీ చేయించుకోవాలని చెప్పేసి పోయిన నెల 24వ తారీఖు అయితే హాస్పిటల్కి వచ్చామండి చూపించుకోవడానికి. వస్తే ఇంక మేడం గారు డేట్ ఇచ్చారు, ఏప్రిల్ 2వ తారీఖు రమ్మని. అంటే ఆ సర్జరీకి కావాల్సిన టెస్టులన్నీ చేశారండి. ఒక టెస్ట్ కాదు, రెండు టెస్టులు కాదు, దాదాపు అంటే దానికి అన్ని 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 టెస్టులు అంటే చాలా ఉంటాయండి. ఆ సర్జరీకి ఏ టెస్టులు అవసరమో అన్ని టెస్టులు చేయాలా. చేసిన తర్వాత మేడం గారు చెప్పారు కదా, నేను రెండో తారీఖు రమ్మంటే మేమైతే 2వ తారీఖు ఇంకా ఉదయాన్నే 5 గంటలకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా 8:30 అయింది. 8:30కి 7:30 అయింది. 7:30కి హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళగానే మన రిపోర్ట్స్ అన్నీ వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి అంటే ఆపరేషన్ కంటే ముందుగానే వాళ్ళకి తెలుసు కదా, మన రిపోర్ట్ చూడగానే వీళ్ళు సర్జరీకి వచ్చారని అర్థమైపోద్ది. ఇంకా అందుకని వాళ్ళు ఏం చేస్తారు, మనకి ముందుగా మనం ఒంటి మీద బంగారం గోల్డ్ కానీ, చేతికి గాజులు కానీ, చెవుల కమ్మలు కానీ ఏం ఉంచకూడదండి. అవన్నీ తీసేయమంటారు. ఎవరికైనా సరే తీసేపిస్తారు. తీసేసిన తర్వాత చేతికైతే సెలైన్ పెట్టేది ఉంటుంది కదా, అదేదో నాకు ఇంగ్లీష్ రాదు, అదైతే పెట్టి దాంట్లో నుంచి మళ్ళీ ఒక 3 సిరంజీలు బ్లడ్ అయితే తీశారండి. అది పెట్టేటప్పుడు మాత్రం సుక్కలు కనిపిస్తాయి. నాకైతే మాత్రం చాలా బాధపడ్డాను నేను, ఎందుకంటే నాకు నరాలు సరిగ్గా కనిపించవు కదా. ఇంకా మనకి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మన బాడీ అప్పగించే వాళ్ళ చేతిలో పెట్టేసేయాలి, అప్పుడే హ్యాపీగా ఉండగలం. ఉంటుంది కదండి, చాలా నరకంగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి సెలైన్ అయితే పెట్టలేదులే, ఊరక అది పెట్టి ఇంజక్షన్ అయితే చేశారు. చేసిన తర్వాత 10 గంటలకైతే సర్జరీకి తీసుకెళ్లారండి. 10:15 ఏమో సర్జరీకి తీసుకెళ్ళి ఇంకా హాల్లో పోయిన తర్వాత తెలిసిందే కదండి, సర్జరీ హాల్లోకి వెళ్ళిన తర్వాత గుండె లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. అక్కడ పరికరాలని చూసి ఆ సిస్టర్స్ ఆ హంగామా అంతా చూసిన తర్వాత ఇంకా అక్కడ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత సెలైన్ పెట్టారండి. సెలైన్ పెట్టి ముక్కుకైతే ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్ పెట్టిన తర్వాత నాకు ఒక రకమైన మత్తు వచ్చేసి నిద్రపోయాను. తర్వాత ఎప్పుడు సర్జరీ చేశారో, ఎప్పుడు నడుముకి ఇంజక్షన్ చేశారో కూడా నిజంగా తెలియదండి. అసలు అంత అంటే నేను భయపడ్డంత అయితే లేదు. ఈసారి మా వారు ఏంటంటే ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. అన్ని రకాలుగా మేడం గారిని అయితే కనుక్కొని ఏదైతే మంచిదో దాన్నే చేపించాడు. ఎందుకంటే నాకు ఇప్పటికే 2 సార్లు సర్జరీ జరిగింది కాబట్టి మళ్ళా కుట్లేసే ఆపరేషన్ కాదు మేడం గారు మరి అంటే మేడం గారే ముందే చెప్పారు, కుట్లేసే ఆపరేషన్ కాదులే, ఇది లాప్రోస్కోపీ అంటే ఊరక హోల్స్ పడతాయి, హోల్స్ ద్వారానే మీకు ఇబ్బంది ఏం లేకుండా ఆపరేషన్ చేస్తానని చెప్పేసి 1 గంటకైతే బయటికి పంపించారంట. అంటే 1 గంటకి ఆపరేషన్ బయటికి వెళ్ళిన తర్వాత రూమ్కి అయితే తీసుకొచ్చారు. అప్పుడు దాకా మా అమ్మాయి కానీ మా వారు కానీ అక్కడే ఆ సర్జరీ రూమ్ దగ్గరే ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారంట, ఇంకా రాలేదే ఇంకా రాలేదని చెప్పేసి.
నాకు కడుపులోంచి గర్భసంచిని తీసేశారు కదా, అదైతే పిక్ పెడతాను చూడండి.
అయితే పెడతానండి. ఒక చిన్న డబ్బాలో, ఒక పచ్చడి డబ్బాలో లాంటి దాంట్లో పెట్టి వాళ్ళు ఒక కెమికల్స్ పోసి వీళ్ళకి చూపించారంట. దాన్ని చూడగానే మా వారికి అయితే భయం వేసిందంట. అసలు అంటే అలా డబ్బాలో ఎర్రగా ఒక గడ్డ లాంటిది చూసేసరికి, గర్భసంచి చూసేసరికి భయం వేసిందంటే కొంచెం క్లిప్ అయితే తీశారు మా వాళ్ళు. అది కూడా నేను క్లిప్ పెడతాను చూడండి. ఇంక ఒంటి గంటకు బయటకు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మా అమ్మాయి కానీ మా వారు కానీ కొంచెం ఊపిరి పీల్చుకున్నారట. అమ్మయ్య ఇంకా టెన్షన్ లేదని చెప్పేసి. అంతే కదండి, సర్జరీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనిషి వచ్చేదాకా టెన్షన్గానే ఉంటుంది. ఇదండి జరిగిన సంగతి. ఇప్పుడైతే రూమ్కి తీసుకొచ్చిన తర్వాత ఇంకా మనకి ఉంటుంది కదా, అబ్జర్వేషన్ రూమ్లో ఇవన్నీ పెడతారండి. అంటే ఐసీలో పెడతారు చూడు, అవన్నీ హార్ట్కి ప్రతి చేతికి బీపీ అంటే పల్స్ ప్రతి ఒక్కటి అన్నీ వాళ్ళ అబ్జర్వేషన్లో పెట్టి, అంటే వాళ్ళకి అప్పుడప్పుడు సిస్టర్స్ వచ్చి చెక్ చేసి పోతూ ఉంటారు. ఇంకా నేనైతే కొంచెం స్పృహలోకి వచ్చి మంచినీళ్ళు అడిగితే తాపకూడదని చెప్పారు. అంటే గొంతు ఎండిపోతుంది, నీళ్ళు తాగాల. ఇంకా సెలైన్లు ఆపరేషన్ చేసిన కాడి నుంచి మళ్ళా రోజు మేడం గారు వచ్చి చూసేదాకా సెలైన్లు పెడుతూనే ఉన్నారండి. ఇంకా నైటు ఎప్పుడంటే ఆపరేషన్ చేసిన 6 గంటల తర్వాత వాటర్ తాపమని చెప్పారంట. ఇంకా ఒంటి గంట తీసుకొచ్చిన తర్వాత దాదాపు సాయంత్రం 7 గంటల కాడి నుంచి ఏమో వాటర్ అయితే తాపారండి. ఇంకా నేను అడుగుతున్నాను కదా అని చెప్పేసి ఆ సర్జరీ అయిన 6 గంటల తర్వాత నీళ్ళు తాపడం మొదలుపెట్టారు. ఇంక మా వారైతే అస్సలు నిద్రపోకుండా నా దగ్గరే కూర్చొని సారికి ఒకసారి నేను వద్దన్నా కానీ నీళ్ళు అంటే ఎన్ని తాగితే అంత మంచిదంట. మనకి సర్జరీ చేసినప్పుడు లోపల ఈ యాంటీబయాటిక్ వేస్తారంట. మనం తాగిన వాటర్ ద్వారా ఆ యాంటీబయాటిక్ అంతా బయటికి వెళ్ళిపోవాలంట. అందుకని చెప్పేసి ఇంకా తెల్లారేదాకా నీళ్లు తాపుతూనే ఉన్నాడని. నిజంగా మా వారు నా పట్ల దేవుడు అండి, నిజంగా చెప్తాను కదా, అంతా బాగా చూసుకున్నాడు. మా అమ్మాయి కూర్చుంది, మా వారేమో నన్ను చూసుకుంటా ఉన్నాడు. మా అమ్మాయి కూడా ఏంటంటే పాపం పగలంతా ఇంకా నన్ను చూసుకుంది. ఇంకా మా వారు ఏంటంటే నైటు ఉంటుంది ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసి మా వారు ఇంకా సారికన్ని నీళ్ళు తాపుతూ నైట్ అంతా నాతో జాగారం చేశారండి. నిజంగా గ్రేటు, ఇలాంటి భర్త దొరకడం నా అదృష్టం. ఇంకా తెల్లవంగా అయిపోయి అయితే సెలైన్లు తెల్లవారిదాకా పెడుతూనే ఉన్నారండి. ఇంకా నాకైతే మేడం గారు వచ్చిన తర్వాత
11 గంటలకైతే మేడం గారు వచ్చి చూసి ఎలా ఉంది ఏంది అంటే హెల్త్ అంటే మత్తు దిగిందా, నీకు ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగిందండి. బాగుంది మేడం అన్నాను. అయితే ఇంక ఇబ్బంది ఏం లేదమ్మా, నీకై నువ్వు లేచి నడవాలా, అలా పండుకోకూడదు, ఇంటికాడైనా కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా నీ పనులు నేను చక్కగా చేసుకోవచ్చు అని చెప్పింది. ఇంకేం ఇబ్బంది ఏం లేదమ్మా, అంతా బాగుంటుందని చెప్పింది.
మా వారు మాత్రం మా మధ్య మధ్యలో మా అబ్బాయి వచ్చి ఎలా ఉంది నాన్న అలా అంటే అక్కడ అందరినీ ఉండనివ్వరు కదండి, అందుకని చెప్పేసి మా అబ్బాయి అయితే అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉన్నాడు. మా అమ్మాయి మా వారైతే మాత్రం అబ్జర్వేషన్ రూమ్లో కూడా లేడీస్నే ఉండనిస్తారు, జెంట్స్ని అసలు ఉండనివ్వరండి. ఆ నైట్ ఏంటంటే నాకు సర్జరీ చేశారు కాబట్టి నైటు ఇంకా కాసేపు ఉండనిచ్చారు. ఇంకా మేడం గారు వచ్చి చూసి వెళ్ళిపోయిన తర్వాత మేడంని అడిగాను, మరి రూమ్కి ఎప్పుడు షిఫ్ట్ చేస్తారు మేడం అంటే ఇప్పుడు పంపించేస్తామమ్మా అన్నారు. సరే అని చెప్పేసి వేరే రూమ్కి అయితే షిఫ్ట్ అయ్యామండి. ఇప్పుడు ఈ ఉండే రూమేనండి మేము తీసుకున్న రూము. ఈ రూమ్ అయితే 4,500 రూమ్, 4,500 ఏసీ రూము. పర్లేదు బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం అక్కడ నిద్ర లేదు కదా మా వారికి అని చెప్పేసి ఇంకా రూమ్ తీసుకొని ఏసీ రూమ్ తీసుకున్నామండి. ఎందుకంటే ఇంకా మా వారు కూడా రెస్ట్ తీసుకోవాలి కదా, మా అమ్మాయి కూడా రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పేసి.
మా అమ్మాయి అక్కడ ఏం చేస్తుందంటే ఫామ్ ఫిల్అప్ చేస్తుంది. రూము ఉంటారు కదండి ఆయాలు అక్కడ సిస్టర్సు వాళ్ళు అక్కడ అంటే బాగా చూసుకున్నారా లేదా మీరు అడిగిన దానికల్లా అంటే వాళ్ళది ఏదో ఫామ్ ఫిల్అప్ చేయాలంటే ఆ ఫామ్ అయితే ఫిల్అప్ చేస్తున్నారు. దానికి సంబంధించి మా వారైతే ఇంక అన్ని లెక్కలన్నీ వేసుకొని ఎంత అయింది ఏంది అని చెప్పేసి, మనం లెక్కలు వేసుకోబట్టే ఈరోజు ఇలా ఉండగలిగామండి. మా వారు లెక్కలు వేస్తారా అని అనొద్దు, ప్రతి ఒక్కదానికి లెక్క వేసుకుంటేనే మనం బతకగలము. అందుకే మా వారు ప్రతి ఒక్కటి జాగ్రత్తగా లెక్కలేసి దేనికి ఎంత అయిందని చెప్పేసి ప్రతి ఒక్కదానికి లెక్క అయితే వేస్తారండి. లెక్కేసి ఇలా డాక్టర్లు దేవుళ్ళండి. ఇంకా రీఛార్జ్ అయ్యి ఇంకా సాయంత్రానికల్లా రీఛార్జ్ చేస్తామంటే చేయించుకొని ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామండి. మా వారు కారు మాట్లాడాడు కానీ వాళ్ళకి ఏదో పని పడి రాలేకపోయారు. అందుకని చెప్పేసి ఇంకా ఆటోలో బస్ స్టాండ్కి అయితే వస్తున్నాం. ఇదే ఇంకా మాకు ఆ 2 రోజులు అక్కడ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది హోటల్ అయితే మాత్రం ఆ హోటల్లో భోజనం కానీ టిఫిన్ కానీ చాలా బాగుంటుంది. అక్కడైతే తీసుకొచ్చుకుని తిన్నారు. మొత్తం ఖర్చు అయితే మాత్రం 1,20,000 అయిందండి. చూయించుకున్న కాడి నుంచి టెస్టులు చేయించుకున్న కాడి నుంచి ఇంటికి వచ్చేదాకా 1,20,000 అయితే అయింది. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి హాస్పిటల్ అయితే మాత్రం దేనికి భయపడాల్సిన అవసరం లేదని, మనకు డబ్బు ఉంటే అన్ని పనులు అవే జరిగిపోతాయి. డబ్బు ఉండాలండి, డబ్బుని ప్రేమించండి, డబ్బుని గౌరవించండి, అప్పుడు మన అవసరాలన్నీ తీరుస్తుంది డబ్బు. ఇదండి. నిజంగా మా వారు, మా అమ్మాయి, మా అబ్బాయి ఏ సమయానికి ఏది కావాలో అదైతే మాత్రం చక్కగా చూసుకున్నారండి. మా అబ్బాయి బయట పనులు చూసుకుంటే మా అమ్మాయి నా దగ్గర ఉంది. మా వారు ఇంకా హాస్పిటల్కి సంబంధించిన పనులు అయితే చూసుకున్నారు. ఇంత బాగా చూసుకునే భర్త దొరకడం, పిల్లలు దొరకడం నా అదృష్టం అండి. ఎవరు పలకరించారా ఎవరు పలకరించలేదని పట్టించుకోవద్దు. మన కుటుంబ సభ్యులు మనల్ని చూసుకుంటే చాలండి, ఎవరు అవసరం లేదు. మన పిల్లలు మన కుటుంబ సభ్యులు చూసుకుంటే చాలు. ఇదండి ఇవాళ సంగతి, ఇవాళ వీడియోలు. ఇలాంటి వీడియోలు రావాలంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.